గూడు రేపుతున్న దేవునికి అడ్డం పడితే ఎవడైనా సర్లే ఈ కంఫర్ట్లో బతుకని చెప్పేసి వెళ్ళిపోతాడు అనుకో, అప్పుడు నెక్స్ట్ నీకు ఫుడ్ ఎలాగొస్తుంది? ఆ గూడులోనే ఉంటే నువ్వు ఎప్పటికి కూడా మదర్ ఫీడింగ్ తీసుకొని చిన్న మొక్క ఏదైనా పెట్టాలి, చిన్న పురుగు ఏదైనా పెట్టాలి, నీ బతుకంతే. గూడు రేపితే బయటకు వస్తే, ఎగరటం వస్తే, ఆ రెక్కల మీద ఉండే ప్రపంచాన్ని చూస్తే, ఎక్కడెక్కడ ఎలాంటి శ్రేష్టమైన ఆహారం ఉందో అర్థమైతే, నువ్వు స్వయంగా ఆహారాన్ని సంపాదించుకుని ఆ తల్లి బతికినట్లే స్వతంత్రంగా నువ్వు బతుకుతావు రేపొద్దున. ఇదంతా గూడు రేపిన తర్వాత జరిగే కూటం. అది ఇక్కడికి వచ్చేపటికి మనం యాక్సెప్ట్ చేయకపోతే ఎలాగా? లేదు ప్రభా, కన్న తండ్రివి, ప్రేమ గల దేవుడు, నీ చేతులతో నువ్వు గూడు పీకేటివేంటి ప్రభా, ఇది చాలా అన్యాయం ప్రభా, నువ్వు అలా చేయకూడదు ప్రభా అంటే అప్పుడేమంటాడు? సర్లే అందులో చావేక. నువ్వు నిజంగా దేవుడు గూడు రేపుటను ఇష్టపడకపోతే, కోరుకోకపోతే, అప్పగించుకోకపోతే, నువ్వు భయంకరంగా ఏడిస్తే, అడ్డం పడితే, ఉపవాసాలను గోల పెట్టేస్తే, ఓకే సర్లే ఆయన వదిలేస్తాడు, ఏం పర్లేదు. బలవంతంగా తన చిత్తాన్ని నీ మీద ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం దేవునికే లేదు, నువ్వు అప్పగించుకుంటేనే. లేదు ప్రభా, ఈ రేపటం, తర్వాత రెక్కల మీద తీసుకెళ్ళటం, ప్రపంచం ఇన్ని నాకు పెద్ద పెద్ద ఆశలు వద్దు, ఈ గూడు ఇలా ఉంచి చాలు, ఎలాగే చచ్చిపోతాను ఇందులో, నీ ఇష్టం. లేదు ప్రభా, నా ప్రపంచాన్ని విశాలపరచాలనుకుంటున్నా, నేను ఈ గూడులో ఉన్నాను, నాకు ప్రపంచం చూపించాలనుకుంటున్నా, రెక్కల కింద బతికాను ఇవాళ దాకా, రెక్కల మీద ఎక్కాలనుకుంటున్నాను, తీసుకెళ్ళు బయటికి, నన్ను అందులో తీసుకురా. నీ దర్శనం విశాలపరచబడాలంటే, నీ ప్రపంచం పెద్దదవ్వాలంటే నువ్వు బయటికి రావాలి కదా. బయటికి రావడానికి ఈ గూడు రేపబడాలి కదా. ఇదంతా నిన్ను అభివృద్ధి చేయడానికి దేవుని ఏర్పాటు, చిత్తము, ప్రణాళిక. దీన్ని యాక్సెప్ట్ చేయకపోతే ఎలా మరి? ఆ యాక్సెప్ట్ చేసే ఒక హృదయ స్థితి నీకు రావడానికే ఈ ఉపదేశం. ఇద్దరు ముగ్గురు అన్నారు, సజీవులందరికీ వందనములు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక టన్నుల కొద్ది సిగ్గు వచ్చేస్తుంది కొడుకుని. రెడీగా ఉండాలి కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతేనా? అందరు చెప్తే హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధగా ఆలకించండి. వాక్యంలో రాయబడి ఉన్న మాట ఏమిటి? ఆయన పక్షి రాజు వలె తన గూడు రేపి పిల్లల్ని రెక్కల మీద మోస్తాడంట. ఆమేన్. ఒకటే గుర్తుపెట్టుకోండి, రెక్కల మీద నువ్వు ప్రపంచాన్ని చూడాలనుకుంటున్నావా? ఆయన రెక్కల మీదకి ఎక్కి నూతన లోకాన్ని చూడాలనుకుంటున్నావా? నూతన ఎత్తులకు ఎగరాలనుకుంటున్నావా? అసలు కొత్త జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటున్నావా? గూడు రేపుతున్నప్పుడు మౌనంగా సహించు. గూడు రేగుతున్నప్పుడు నువ్వు పక్కకి జరిగి అప్పగించుకో. ఒకటో రెండో ముళ్ళు గుచ్చుకుంటే అల్లాడిపోకో. నిన్ను అలా వదిలేయడు. ఆ ముళ్ళలో పడి సావనివ్వడు. రక్తం పాలైపోయి ముళ్ళు గుచ్చుకొని చచ్చిపోతే నువ్వు శత్రువుకు ఆహారం అయిపోతే చూస్తూ ఉన్నాడు ఆయన. గూడు రేపింది నీకు ముళ్ళు గుచ్చుకొని అక్కడ చచ్చిపోవాలని కాదు, నిన్ను ఆ విధంగానైనా బయటికి తీసుకెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది కన్నా.